అయిపోయింది. ఏ రేంజ్ కి అయిపోయిందిరా అంటే క్రిస్టియానిటీ అంటే అసహ్యం వచ్చేసి ప్రాపర్ గా క్రిస్టియానిటీని ఫాలో అయ్యే వాళ్ళని కూడా జనాలు నీచంగా చూసే రేంజ్ కి దిగజారిపోయింది. ఇంకొన్ని రోజులు పోతే క్రిస్టియానిటీ అంటే పెద్ద సిల్ అయిపోద్ది. ఒకప్పుడు పాస్టర్లకు మంచి నడవడికతో పాటు లోక జ్ఞానం కూడా కలిగి ఉండేది. కానీ ఇప్పుడు ఏంట్రా అంటే ఫాదర్ ఫాదర్ ఎడార్లో నీళ్ళెందుకు లేవు అంటే జీసస్ అక్కడ వచ్చిపోలేదు కాబట్టి లేవు అన్నట్టు తెలుసు సమాధానం చెత్త నా కొడుకులే. సో అందుచేత ఇంకా లాక్ చెప్పిన.
Seriously.
మొదలెడదామా?
ఏ ముసలామడ్డారే, రా బయటికి రా.
ఒక ఇన్సిడెంట్ వందల మంది వచ్చినారండి బాబు. నేనంటే ఇష్టపడ్డ వాళ్ళు మూడు వందల మంది కనీసం.
నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
పాట రావడానికి కారణం
అలాగా ఒక అమ్మాయి వచ్చినప్పుడు ఆమెకు మాస్టర్బేషన్ మంచిదని నేర్పించి పంపినప్పుడు
ఏంద్రో ముసలినక్క, ఈ మధ్య సండే క్లాస్లో తెచ్చి మాస్టర్బేషన్ క్లాస్లో మొదలెట్టవేంట్రా? ప్రార్థనా మందిరంలో అక్కడికొచ్చి ఆడ గొర్రెలకు నువ్వు నేర్పుతున్నది ఇదేనేమ్రా? చెత్తలంజా కూడా.
రక్తంలో కడుక్కోకుండా డైరెక్ట్ గా నేను పాలలు పొందుతా, కెరూబు కంటే పరిశుద్ధుని.
ఒరే ఒరే పిచ్చినా కొడకా, దాన్ని ఏసు రక్తం అనుకున్నావా లేదంటే నీ పెళ్ళం వచ్చే రక్తం అనుకున్నావా? అలా ఆయన రక్తంతో కడగాలంటే ఎన్ని లీటర్ల రక్తం కావాలి, ఎంతమంది కనిపెడతావు, ఎన్నిసార్లు నేను సెలవు తీసుకోవాలి చెప్పరా? పిచ్చి పుడతాగా రక్తంలో ఏంట్రా పరిశుద్ధమైనది అపరిశుద్ధమైనది, అది ఎక్కడి పక్కన పెట్టారా మీరు? చెత్తలంజా కొడుకులారా.
చెత్త కొడక దిగే, ఇక్కడే ఉన్నట్టు మొహం పగిలిపోద్ది, దిగే ఇక్కడ నుంచి.
ఉన్నాడా మరి? ఉంటే తీసుకురా. అట్లా పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నోడు ఎవడన్నా ఉంటే వాడిని ఇప్పుడు మనం సిలువేసేయాలి. సిలువేస్తే వాడు మూడో నాడు లేవాలి.
అలా ప్రత్యేకంగా ఉన్నది కదా అప్పుడు యూదులు యేసుక్రీస్తును సిలువేశారు. ఇప్పుడేమో నువ్వేమో మళ్ళీ అలా ప్రత్యేకంగా ఉన్న వాళ్ళని సిలువేయాలి అంటున్నావు. అందులో మూడో రోజు తిరిగి మళ్ళీ లేవాలంటున్నావు. ఆయన ఎన్నిసార్లు తండ్రి తెలుసుకుంటారా నొప్పులు భరించలేక? చె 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 చె.
ఇప్పుడు ఆదివారం నేను పాపాలు ఒప్పుకున్న అవసరమే లేదు నాకు అన్నోడు ఉంటే వాడు ఎవడన్నమాట? పాపల్లో చేరక
అదే ఎక్కువ మాట్లాడావంటే గుద్దలో గుణపం దింపుతాను నీ అమ్మ దానికి.
ఉన్నవాడు. మరి పాపల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడిని సంగతి మరి ఏం చేయాలా? సిలువేయాలా.
మరి ముసలి కుక్క, ఇప్పుడు పాపులో చేరక ప్రత్యేకంగా ఉన్నావు కదా నువ్వు కూడాను, మరి నీకు ఎప్పుడు సిలువేద్దామంటావు?
సిలువేస్తే వాడు పరిశుద్ధులను నిరూపించుకోవడానికి మూడో నాడు తిరిగి లేవాలి. లేవగలిగితే వాడికి దండేస్తాము, లేవకుంటే ఫోటోకు దండేస్తాము.
ఓపిరు, నీకు సిలువేస్తే నువ్వు పరిశుద్ధుడు నిరూపించుకోవడానికి మూడో రోజు లేవాలి. నువ్వు లేసి నీకు దండేస్తాను, నువ్వు లేవకపోతే నీ ఫోటోకి దండేస్తాం. ఏమంటావు ఓపిరు? నువ్వు పరిశుద్ధుడు కదా, ఎందుకంటే బాప్తిజం తీసుకున్నావు, నీ పాపాలంతా పోయినాయి, ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడు కదా, అందుకనే ఓపిరు.
అంతేగా అంతే.
నాశనం అయిపోవాలని ఓఫీరిస్టులు ప్రార్థన చేయండి. ఇది నా ఆజ్ఞ.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అయ్యా, ఎంత మాత్రం వారి ప్రాణము భూమి మీద ఉండడానికి వీలని ఆజ్ఞాపిస్తున్నాను స్వామి. ఎప్పుడు కాదయ్యా, ఇదిగో నాయనా బాబు దేవాన్ని నాశనమైపోదురు గాక.
యేసయ్యను సిలువ వేసేటప్పుడు తండ్రి వీరేమి చేస్తున్నారు వీళ్ళకు తెలియదు, వీళ్ళని క్షమించుడి అని చెప్పాడు. ఆయన మార్గంలో పోయేటప్పుడు మీరు ఎలా ఉన్నారా? ఒక చెంప మీద కొట్టి ఇంకో చెంప చూపిమన్నాడు. మరి మీరేంట్రా శాపనార్థాలు పెడుతున్నారు? పిచ్చి గొర్రెలు.
వాళ్ళకి నేను చెప్పాను, మాస్టర్బేషన్ చేసుకోండి, లేదంటే పెళ్లి చేసుకోండి అని నా మీద పడకండి, నాకు మంచిది.
ఇందులో పడకు ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీ మీద మీ ఇంట్లో నీ కూతురు లేదా నీ మనవరాలు వచ్చి నీ మీద పడుతుంది, వాళ్ళు కూడా ఎలాంటి చెప్తారు? మాస్టర్బేషన్ చేసుకుని లేదంటే మీరు పెళ్లి చేసుకోండి. అక్కడికి వచ్చే గొర్రెలు నీ కూతురు వయసు నీ మనవరాలు వయసు ఉంటుందా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అంతేగాని నేను స్త్రీలో
అరే ఎర్రమండా కొడక, నువ్వు దైవజనుడివా లేదంటే పూరం బొక్కుగాడువా? నీ నోట్ల మాట దేవుని వాక్యాలు రావాలి కానీ దేవుని ప్రవచనాలు రావాలి కానీ అదేంట్రా స్త్రీలో అంటుస్తుంది కామాంధుడా.
స్త్రీల మనస్సును నాకు తెలియకుండానే నేను గెలుచుకుంటున్నటువంటి ఒక ఉన్నత వ్యక్తిత్వం నేను.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ సార్ మీరు కూడా
నేను ఎప్పటికైనా నన్ను కృష్ణుడు అనగలరు కానీ కీచకుడు ఎవరు అనలేరు.
ఒరే మొగడాగా, నువ్వు పోల్చవలసింది శ్రీకృష్ణుడు కాదురా, మన యేసుని. ఎందుకంటే ఆయనకు సిక్స్ మిలియన్ నన్స్ భార్యలు ఉన్నారా. మరి ఆయన కన్నా శ్రీలోడు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో?
కృష్ణతత్వము అని చెప్పారు ఎన్నోసార్లు.
ఒరే పిచ్చి లింజకోట, ఇతర దేవి దేవత నామాలు కూడా మనం ఉచ్చరించరాదని చెప్పిన యెహోవా వాక్కుని నువ్వు నిరాకరించావురా. అందుకు గాను దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ఇంటి వారిని అన్యులకు అప్పగించెదను, మీరు జరిగించినవన్నీ వారికి సొంతము చేయుదును.
అందుకని నేను క్రిస్టియన్ భాష,
ఈయన బాద్షా. నేనే బాద్షా. పిచ్చి పెంట పెంట అయిపోద్ది.
క్రిస్టియన్ సమరం కూడా.